Aluru నియోజకవర్గంలో tdp భారీ మెజారిటీతో విజయం సాధించి పసుపు జెండాను రెపరెపలాడిస్తామంటున్న ఆలూరు నియోజకవర్గ tdp అభ్యర్థి వీరభద్ర గౌడ్ భారీ ర్యాలీతో ఆయన తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి రిటర్నింగ్ అధికారి నామినేషన్ పత్రాలు సమర్పించారు. వేదవతి నగర డోన్ ప్రాజెక్టులను ప్రారంభించి ఆలూరును కోనసీమ చేస్తామంటున్న వీరభద్ర గౌడ్తో మా కర్నూలు ప్రతినిధి కృష్ణ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతము ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి tdp అభ్యర్థి వీరభద్ర గౌడ్ నామినేషన్ వేసి పెద్ద ఎత్తున జనసంద్రంతో ఆయన తరలి వస్తున్నారు. ప్రస్తుతం ఆయన అడిగి పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ గుడ్ మార్నింగ్, నమస్తే సార్.
గుడ్ మార్నింగ్, నమస్తే.
సార్ నామినేషన్ చేస్తున్నారు, ఎలా ఉంది సార్? అంతా జనసందోహం అంతా బాగా హడావుడిగా చేస్తున్నట్టున్నారు.
విజయడంకా మోగించబోతున్నాం. ఎందుకంటే ఈ జనసందోహం మేము పిలిచింది కాదు, వాళ్ళ అభిప్రాయాలను బట్టి మార్చుకుని గత ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. అలాగే మా వంతు సాయం కూడా మేము చేస్తూ అందరినీ ఆహ్వానించాం, అందరూ వచ్చారు, గట్టిగా సపోర్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో గెలుస్తామని తెలియజేసుకుంటున్నాం.
సార్ ప్రస్తుతము అధికార పార్టీ విమర్శిస్తున్న విమర్శనాస్త్రాలు కానీ వీటినటిని ఇప్పుడు భవిష్యత్తులో జరిగే ప్రచారంలో మీరు ఎలాంటి అస్త్రాలను సంధించబోతున్నారు?
వాళ్ళు ఏం విమర్శిస్తారు, వాళ్ళు ఏమి నడువు ఇప్పుడు, వాళ్ళ అస్త్ర వాళ్ళు అస్త్రాలే లేవు, ఏ అస్త్రాలు లేవు, అస్త్రాలు లేవు. మనం ప్రజల్లో వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఆ దిశగా ముందుకెళ్తున్నాం, అన్ని హామీలు ఇస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం రాగానే చేస్తాం.
నగరడోనా వేదావతి ప్రాజెక్టులు కూడా ఖచ్చితంగా నిర్మిస్తామని ప్రజలకు హామీ ఇస్తూనే ఉన్నారు. ప్రస్తుతం దీనిపైన మీరేమంటారు?
ఖచ్చితంగా నగరడోనా రిజర్వ్ అండ్ ఈ ప్రా వేదావతి ప్రాజెక్ట్ ఖచ్చితంగా మా సంకల్పం అది. నేను ఈరోజు ఎలక్షన్లో రావడానికి కూడా అదే సంకల్పంతో ముందుకు వచ్చాను. ఎందుకంటే రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది. దాదాపు లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వబోతున్నాం అధికారికంగా, మళ్ళీ అనధికారికంగా ఒక ముప్పై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వ మరి ఇవన్నీ నీళ్ళు ఇచ్చిన తర్వాత కోనసీమలాగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అలాగే వాళ్ళు పండించిన పంట కూడా ఇక్కడ విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేయదలుచుకున్నాం. అలాగే శీతల గిడ్డంగులు కూడా ఏర్పాటు చేయదలుచుకున్నాం.
సార్ గతంలో పోటీ చేసినప్పుడు నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల్లో హోరాహోరీగా పోటీనిచ్చుకుంటూ వచ్చారు. కానీ హొలగుంద మాత్రం అత్యంత సులభంగా అయింది. ఈసారి హొలగుంద ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా వడగొంద మండలం నుంచి మా వాళ్ళైతే చెప్తున్నారు పదివేల పైసలకు మెజార్టీ ఇస్తామని చెప్తున్నారు.
మొత్తం అన్ని పార్టీలంతా ఇప్పుడు అంతా ఐకమత్యంగా కలిసి కూటమిగా ఏర్పడే పరిస్థితులు కనపడుతున్నాయా?
ఖచ్చితంగా మనది బీజేపీ, జనసేన, tdp మూడు కూటమిగా ఏర్పడడం, మన ప్రభుత్వం విజయడంకా మోగించబోతుంది. ఖచ్చితంగా నూట యాభై నుంచి నూట అరవై సీట్లతో మనం నెగ్గిపోయి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాం.
ఆలూరు నియోజకవర్గంలో వేదావతి నగరడోజన ప్రాజెక్టులతో పాటు ప్రజలకు కనీస సౌకర్యాలైన తాగునీరుతో పాటు అన్ని సౌకర్యాలు కల్పిస్తామని, ఈసారి తెలుగుదేశం పార్టీ విజయడంకా మోగించడం ఖాయమని చెప్పి ఆలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా రెపరెపలాడడం ఇది తథ్యమని చెప్పి ఆలూరు tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు అభ్యర్థి వీరభద్ర గౌడ్ గారు చెప్తున్నారు. కెమెరా జర్నలిస్ట్ లోకేష్తో కృష్ణ, ఆలూరు నుంచి.